Hi friends, welcome back to my channel. Konaseema Tirumala Vadipalli క్షేత్రం గురించి ఈ వీడియోలో చెప్తాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వాడపల్లి క్షేత్రం అనేది ఎందుకింత ప్రత్యేకత, అలానే వాడపల్లి కళ్యాణానికి ఎందుకింత జనం ఉంటారనేది ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ఈ వీడియో అనేది టూ మినిట్సే ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడపల్లి క్షేత్రం అనేది ఏడు శనివారాలు ఏడు ప్రదర్శనలు చేయడం వల్ల మన కోరిక ఏదైనా మనం భక్తితో కోరుకుంటే ఏదైనా నెరవేరుతుందండి. మీరు రెండు వారాలు చేసినప్పటికే మీకు ఫలితం అనేది దక్కుతుంది. ఎవరైనా ఈ గుడికి రాకపోయి ఉంటే ఒకసారి వచ్చి దర్శించుకోండి, దేవుడు అనేది మీ కోరికలన్నీ నెరవేర్చుతారు. అలానే నిన్న కళ్యాణం అలానే రథ తీర్థం అనేది జరిగింది. కళ్యాణం అనేది కళ్యాణం చూడడానికి చాలా జనం వస్తారండి. ఎందుకంటే ఆ కళ్యాణంలో ఈ ఇది ఏంటండి హోమగుండం అనేది వేస్తారండి. ఆ హోమగుండంలో మనం కోరిక కోరుకుని ఆ కర్పూరం అనేది వేయడం ద్వారా మన కోరిక అనేది నెరవేరుతుంది అని ఆశ అండి. మీరు సంతానం కలగకపోయినా, మ్యారేజ్ కాకపోయినా, ఇంకా ఎలాంటి సమస్యలైనా ఈ వాడపల్లి క్షేత్రానికి వచ్చి దర్శించుకుంటే మీ ఏ కోరికైనా నెరవేరుతుందండి. అలానే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వారు కట్టుకోవడానికి కుదరకపోయినా ఏమన్నా లోటుపాట్లు ఉంటే మీరు ఈ క్షేత్రానికి వచ్చి ఏడు ఇటుకలు పేర్చడం ద్వారా మీరు ఇల్లు అనేది త్వరగా కట్టుకోవడానికి దేవుడు అనేది అనుగ్రహిస్తారండి. మీరు దగ్గరలో ఉంటే కనుక వచ్చి దర్శించుకోండి. మన వాడపల్లి అనేది రాజమండ్రికి వన్ కే ఒక గంటలో వచ్చేయచ్చండి. అలానే రావులపాలెం నుంచి రావచ్చు. మనకి ప్రతి చోటకి బస్సులు అనేవి ఏర్పాటు చేశారు. మీరు వాడపల్లి అనేది ఈజీగా రావచ్చండి. అలానే జనం చూసారా, ఎందుకు ఇంత జనం అనేది మీరు ఒకసారి వచ్చి దర్శించుకుంటే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి మీకు ఏ కోరికలు నెరవేరుతాయి అన్నది అవునో కాదో ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్. కోరు నేను కోరుకున్నాను, నా కోరిక నెరవేరింది. హోమగుండంలో అత్కపూరం అనేది వేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.